మీ లోపల ఒక అద్భుతమైన ప్రతిభ, ఒక దైవికమైన కళ దాగి ఉంటే, కానీ ఆ ప్రతిభే మీకు బరువుగా అనిపిస్తే, సరస్వతీదేవి కటాక్షం మీకు దొరికిన వరంగా కాకుండా శాపంగా తోస్తే? స్వర్ణకమలం ఒక సినిమా కాదు, అదొక సంఘర్షణ. తనలో నిధిని పెట్టుకుని దాన్ని గుర్తించడానికి నిరాకరించిన ఒక అమ్మాయి కథ. మీనాక్షి. ఆమె కాళ్ళలో తరతరాల నాట్యం ఉంది. ఆమె నరనరాల్లో కళ ఉంది. కానీ ఆమె గుండెలో ఆ కళ పట్ల ద్వేషం ఉంది. ఈ నాట్యం నాకేం పెడుతుంది? పేరా, డబ్బా, ఏమీ రాని ఈ పాతకాలపు కళ నాకొద్దు అని తిరస్కరించే మొండితనం ఉంది. మరోవైపు ఆమె తండ్రి శేషేంద్ర శర్మ కూతురి ప్రతిభను చూసి మురిసిపోతూ ఆ కళను బ్రతికించమని బ్రతిమలాడుకునే ఒక నిస్సహాయుడు. ఇంకోవైపు చంద్రం, పక్కింటి చిత్రకారుడు. అతనికి ఆమె అందం కంటే ఆమెలోని ప్రతిభ కనిపించింది. ఆమె తిరస్కరిస్తున్న ఆ కళ అతనికి దైవంతో సమానంగా కనిపించింది. ఆమె డబ్బే ముఖ్యమని చిన్న చిన్న ఉద్యోగాల కోసం పరిగెడుతుంది. అతను డబ్బు కాదు, నీలోని కళే నీ ఆస్తి అని చెప్పడానికి చూస్తాడు. ఆమె తన కాలిగజ్జల్ని విసిరిపారేస్తే అతను వాటిని ఒక పవిత్రమైన ప్రసాదంగా దాచుకుంటాడు. తన పెళ్లి ఆగిపోయిందని తెలిసినా ఆ బాధను మర్చిపోయి ఆమె ఆనందంతో స్వేచ్ఛగా ఆ వానలో తడుస్తూ నాట్యం చేస్తుంది. దూరం నుండి చంద్రం ఆ అద్భుత దృశ్యాన్ని తన చిత్రంలో బంధిస్తాడు. అప్పుడు అర్థమవుతుంది ఆమెకు, నాట్యం అనేది తనకు కావాలని చేసేది కాదు, నాట్యం అనేది తను వదిలించుకోలేనిది అని. ఎందుకంటే నాట్యం ఆమెలో ఒక భాగం కాదు, ఆమెనే ఒక నాట్యం. చంద్రం ఆమెలోని కళను మేల్కొల్పడానికి తన ప్రేమనే త్యాగం చేయడానికి సిద్ధపడతాడు. ఆమెలోని కళాకారిణి ప్రపంచాన్ని గెలవడానికి ఆ డబ్బును, ఆ కీర్తిని చూడడానికి బయలుదేరుతుంది. అన్నీ గెలుస్తుంది, కానీ ఏదో కోల్పోయిన అసంతృప్తి. చివరికి మనం ఎంత ఎత్తుకెదిగినా మనల్ని మనం తెలుసుకోలేకపోతే ఆ గెలుపుకి అర్థం ఉండదు. డబ్బు మన బ్రతుకును నడపగలదేమో, కానీ కళ మాత్రమే మన ఆత్మను బ్రతికించగలదు. ఇలాంటి ఒక అద్భుతమైన అపురూపమైన దృశ్య కావ్యానికి ప్రాణం పోసింది మన కళా తపస్వి దర్శకులు కె విశ్వనాథ్ గారు. మరి ఈ కథకు ఆత్మనిచ్చింది ఇళయరాజా గారి సంగీతం. శివపూజకు చిగురించిన సిరిసిరి మువ్వ, ఆకాశంలో ఆశల హరివిల్లు, కొత్తగా రెక్కలొచ్చిన గల్లు గల్లు గల్లుమంటూ అందెల రవమిది, ఇవి కేవలం పాటలు కావు. ప్రతి కళాకారుడి గుండెలో ఎప్పటికీ మోగుతూనే ఉండే అమరమైన స్వరాలు.